రాజమండ్రి సింహాచల నగర్, సుబ్బారావు నగర్ పరిధిలో క్వారీ లోతుల్లో పడి ఇంకెన్ని ప్రాణాలు పోవాలని నగరపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ మాజీ చైర్మన్ బర్రె కొండబాబు ప్రశ్నించారు. క్వారీ గోతులు పడి గుర్తు తెలియని వ్యక్తి మృతి చెందాడని చెప్పారు. ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లిన అనంతరం ఆయన మైన్స్ ఏడీ కార్యాలయానికి వెళ్లి తీవ్ర నిరసన వ్యక్తం చేసి ఆందోళన చేశారు. ఈ కార్యక్రమంలో కొండబాబు మీడియాతో మాట్లాడుతూ క్వారీ గోతులు పూడ్చాలని తాను రెండు వేల పదకొండు నుంచి పోరాటం చేస్తున్నానని, హైకోర్టు ఆదేశాలు జారీ చేసిన సంబంధిత అధికారులు, క్వారీ యజమానులు గోతులు పూడ్చేందుకు ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని మండిపడ్డారు. కోర్టు ఆదేశాలను బేఖాతరు చేస్తున్నారని మండిపడ్డారు. తన న్యాయ పోరాటాన్ని ఏ శక్తులు అడ్డుకుంటాయో అర్థం కావడం లేదన్నారు. ప్రభుత్వాలు మారుతున్నాయి, అధికారులు మారుతున్నారు, సమస్య మాత్రం అలాగే ఉంటోందని విచారం వ్యక్తం చేశారు.
నీరెత్తినట్లు వ్యవహరించడం, పట్టింపు లేకుండా ఉండడం, మైన్స్ యాక్ట్ ఇంప్లిమెంటేషన్ చేయవలసినటువంటి బాధ్యత కూడా గనుల శాఖకి సంబంధించినటువంటిదే. అయినప్పటికీ కూడా ఎన్ని ఆదేశాలు వచ్చినప్పటికీ కూడా ఈ యొక్క సమస్య పరిష్కారం కావట్లేదు. ప్రజల ప్రాణాలు పోతూ ఉన్నాయి. ఎంత ఇదైనప్పటికీ కూడా కానీ ఈ అధికారులు ఒక ఆలోచన విధానం ఏంటనేది మాకు అర్థం కావట్లేదు. అంచేత తొందరలో మేము మరి నిరసన దీక్ష పెట్టదలుచుకున్నాం. మైన్స్ ఆఫీస్ నిర్బంధం చేయదలుచుకున్నాం.
క్వారీ గోతుల గురించి రాజమండ్రిలో ఉన్నటువంటి పెద్ద సమస్య ఇది అని చెప్పేసి నిన్నగాక మొన్న మున్సిపల్ కమిషనర్ గారికి, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారికి ప్రజా సమస్యల పరిష్కార వేదికలో మరి తెలియపరచడం జరిగింది. ప్రభుత్వాలు మారుతున్నాయి, అధికారులు మారుతున్నారు, అనేక మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు మారుతున్నారు. కానీ క్వారీ ఏరియాలో మాత్రం మార్పు రాని పరిస్థితి కొనసాగుతూ ఉంది. ఇంకా ఎన్ని మరణాలు చూడాలి, ఇంకా ఎన్ని మరణాలు చూడాలి, ఎన్ని శవ పంచనామాలు చూడాలి, ఎన్ని పోస్ట్ మార్టం రిపోర్ట్లు చూడాలి, ఇంకా ఎంతమంది క్వారీకి బలి కావాలి. ఇది న్యాయ పోరాటం చేసినా ప్రజా పోరాటం చేసినా ఏ శక్తులు దీన్ని అడ్డుకుంటూ ఉన్నాయి? ఎంతకాలం ఇది ఇలాగ కొనసాగుతూ ఉంటుంది? ఎవరైనా మేము చనిపోవాలని కోరుకుంటే క్వారీ గోతులు కనపడుతున్నాయి, ఎవరినైనా చంపేసి పాడేయాలని కోరుకుంటే క్వారీ గోతులు కనపడుతున్నాయి, ప్రమాదవశాత్తు నడుతూ నడుతూ అమాయకంగా చనిపోయే వాళ్ళు క్వారీ గోతులు కనపడుతూ ఉన్నాయి. అలాంటప్పుడు ఎంత ఎంతమందిని బలికొంటూ ఉంటారు? ఆ క్వారీ నీరు తోడతాం, క్వారీ నీరు తోడాలనకని చెప్పేసి గతంలోనే ఎంత చెప్తా ఉన్నాం. చెప్తా ఉంటే ఇంతవరకు కూడా ఆ క్వారీ గోతులకు సంబంధించి మరి ఇంతవరకు క్వారీ నీరు తోడకపోవడం వల్ల ఈ ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయనేది మాత్రం తెలియజేస్తూ ఉన్నాం. అంచేత ఇక ప్రభుత్వ అధికారులు కానివ్వండి, ప్రభుత్వం కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వాలు మారుతున్నాయి, కేంద్ర ప్రభుత్వాలు మారుతున్నాయి. ఈ ప్రభుత్వాలైనా సరే బాధ్యత తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ క్వారీని హ్యాండ్ ఓవర్ చేసుకుంటారా, లేకపోతే వాళ్ళతో నీరు తోడించేటటువంటి మార్గం చేస్తారా అనేటటువంటిది చూడవలసినటువంటి అవసరం ఉంది. అందుచేత ఇది పూర్తి స్థాయిలో ప్రభుత్వాలు, ప్రభుత్వ యంత్రాంగం, క్వారీ యాజమాన్యం ఈ మరణాలు ఆగాలంటే ఖచ్చితంగా బాధ్యత తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. ఇలా కాకపోతే ఎంతమందిని బలిగొంటారనేటటువంటి మాకు అర్థం కాని పరిస్థితి. అంటే ఎక్కడ లోకు అంటే క్వారీ ఏరియాలో ఉన్నది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, ఒకవేళ ఎవరన్నా అరాకొరా ఉన్నారంటే అగ్రవర్ణంలో ఉన్నటువంటి పేదలు తప్ప ధనవంతులు కానీ, లేక అగ్రవర్ణాలకు సంబంధించిన వాళ్ళు కానీ, ఆ క్వారీ యాజమాన్యానికి సంబంధించిన వాళ్ళు కానీ, ప్రభుత్వ అధికార యంత్రాంగంలో ఉన్నటువంటి పెద్దలు కానీ ఎవరు అక్కడ లేరు. లేకపోయినందువల్ల ఇదొక అంటరానితనంగా లేక ఎందుకో పనికిరానటువంటి వ్యక్తులుగా భావించేటటువంటి విధంగా ఈ యొక్క కొన ఈ విధానం కొనసాగుతుంది. రెండు వేల పదకొండు నుంచి ఇప్పుడు వరకు న్యాయ పోరాటం చేస్తున్నప్పటికీ కూడా మరి ఆ కోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలను కూడా బేఖాతరు చేస్తూ మరి ఇదే విధానాన్ని ఎంతకాలం కొనసాగుతారు? ఇంకా ఎంతమంది సరిపోవాలా? ఇప్పుడు సరిపోయి నిన్న కలెక్టర్ గారికి ఇచ్చాం, సరిపోతున్నారని చెప్పాం. నిన్న నిన్న మళ్ళీ సెవెన్ తేలింది, సోమవారం నాడే ఇచ్చాం. ప్రజా సమస్యల పథక పరిష్కార వేదికలో సోమవారం ఇచ్చాం. మేము అక్కడి నుంచి రాబోయేటప్పటికే సెవెన్ తేలింది. అప్పటికే నాలుగైదు రోజుల క్రితం అందులో పడిపోయి ఉండి ఉంటాడు. అంచేత ఇలా ఎంతకాలం కొనసాగుతూ ఉంటుంది, ఎంతకాలం నడవాలి ఇలాగా? అంచేత దీని పరిష్కారం తక్షణ పరిష్కారం చేయాలా? చేయకపోయినట్టయితే మా మేము ఇంకా ఏ విధంగా ఆందోళన చేయాలనేటటువంటిది మరి వీళ్ళే చెప్పవలసినటువంటి అవసరం ఉంది. అది పరిస్థితి.